ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. తిరుమల తిరుపతి దేవస్థానం అకస్మాత్తుగా ఒక కొత్త నిర్ణయం తీసుకుంది. అందులో కీలకమైనటువంటిది నడక ద్వారా కొండపైకి వచ్చేటువంటి వాళ్ళకి శని ఆదివారాల్లో దర్శనం రద్దు చేయడం, దానికి తోడుగా ఆ దారిలో వచ్చే వాళ్ళకి ఇచ్చేటువంటి ఫ్రీ లడ్డూని తీసేయడం. ఫ్రీ లడ్డూని తీసేసినంత మాత్రాన నష్టమేం లేదు, ఎందుకంటే వచ్చేటువంటి వాళ్ళు దూర భారం వహించి వచ్చినటువంటి వాళ్ళకి డబ్బులు పెట్టి కొనుక్కోవడానికి ఏం ప్రాబ్లం లేదు. ఆ భారాన్ని ttd మొయ్యాలని ఏం కోరుకోవట్లేదు పబ్లిక్ కూడా. ఫ్రీ దర్శనంలో వచ్చేటువంటి వాళ్ళకి ఇచ్చే ఫ్రీ లడ్డు కొనసాగిస్తుంది కాబట్టి అదేమి అభ్యంతరం లేదు. కానీ దర్శనానికి సంబంధించి మాత్రం కష్టపడి దాదాపుగా 15 కిలోమీటర్ల దూరం పాటు నడిచి వచ్చేటువంటి వాళ్ళు కొందరైతే, కొంతమంది ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున బృందాలు బృందాలుగా నడుచుకుంటూ వచ్చేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందులో ఎక్కువగా తమిళనాడు నుంచి వస్తారు, మరొక వైపున కడప లాంటి ఏరియాల నుంచి కూడా ఊర్లు ఊర్లు కదిలి నడుచుకుంటూ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళు ఆ ఊళ్ళ నుంచి నడుచుకుంటూ రావడమే కాకుండా కొండపై దాకా కూడా నడుచుకుంటూ వెళ్తారు. వాళ్ళని తీసుకెళ్లి దర్శనం ఇచ్చినంత వలన ఎలాంటి నష్టం లేదు. అదేమంటే ఇప్పుడు చెప్తున్నటువంటి మాట ఫ్రీ దర్శనం లైన్లో వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనేది, ఆ లెక్కనైతే బ్రేక్ దర్శనం గురించి కూడా ఫ్రీ దర్శనం వాళ్ళు ఫీల్ అవుతూనే ఉంటారు. వీళ్ళు పోనేమి అకస్మాత్తుగా విఐపీలుగా వచ్చేటువంటి వాళ్ళు కాదు, కష్టపడి అన్ని కిలోమీటర్లు నడిచి కొండపైకి ఆయాసపడతా ప్రయాసపడతా ఎక్కుతా దేవుడి మీద నమ్మకంతో వచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చే కనీస సదుపాయం, వాళ్ళకి దర్శనం చేయనిస్తే ఎలాంటి తప్పు లేదు, ఎలాంటి అభ్యంతరము లేదు, ఎవరు కూడా దాన్ని తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. కానీ దానికి ఈ రోజున అనవసరమైనటువంటి లేదా తొందరపాటు నిర్ణయం తీసుకున్నారు. ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత ttd మీద ఉంది. ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి ఈ ప్రాసెస్ని అర్జెంటుగా ఆపాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇది కొత్త ఈవో ముందు బిల్డప్ల కోసం కింద స్థాయి అధికారులు చేసినటువంటి నాటకంలాగా కనబడుతుంది. సాధారణంగా కొత్త ఈవోలు వచ్చినప్పుడు వాళ్ళు ఏదో కొత్తదనం చేసి చూపించాలనుకుంటారు. ఆ చేసి చూపించాలనుకునేటువంటి వాళ్ళకి, వాళ్ళ పేరు రావాలని కోరుకునేటువంటి వాళ్ళకి ఆ చుట్టూ ఉన్నటువంటి పాత అధికారుల్లో కింద స్థాయి అధికారులు రకరకాల సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ సలహాలు మీకు ఇది బాగా పాజిటివ్ అయిపోతుంది సార్, మీరు తీసుకున్న ఈ అద్భుతమైనటువంటి నిర్ణయంతో మీ పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందండి అంటూ వాళ్ళ కథలు చెప్తారు. అట్లాంటి వాళ్ళు చెప్పినటువంటి కథల్ని విని ఈ రోజున సింగాలి నిర్ణయం తీసుకున్నట్లు కనబడుతుంది. కిలోమీటర్ల కొద్దీ నడిచి వచ్చిన వాళ్ళు ముందు దర్శనం చేసుకుంటే తప్పేంటి? ఇది ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత అటు సింగాల మీద ఉంది, ఇటు పక్కన ఈవేళ ఈ మాటలు మాట్లాడినటువంటి అధికారుల మీద ఉంది. అలా కాకుండా ఇలాగే వదిలేస్తే మాత్రం ఇంకా ఇట్లాంటి నిర్ణయాలు తలాతోక లేకుండా తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మామూలు భక్తుడికి అదనంగా వీళ్ళేం చెయ్యక్కర్లేదు, వాళ్ళకి పర్ఫెక్ట్గా దర్శనం అయ్యేటువంటి బాధ్యత తీసుకుంటే చాలు. ఇది అధికారుల మెహర్బానీ కోసం కాకుండా భక్తుల మంచి కోసం నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈవేళ అధికార యంత్రాంగం ముందుంది. అలా చేస్తారని చెయ్యాలని ఆశిద్దాం.
నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.